సార్ చెప్పండి, ఇప్పుడు మీ ఆవిడ మీ మీద కొన్ని ఎలిగేషన్స్ చెప్పింది. మీ అక్క పెట్టిన ఫిట్టింగు ఒక ఆరు నెలలు మీ ఆవిడ ఇంట్లో లేదు, ఎవరితోనో లేచిపోయింది అనేది నిజమా కాదా?
లేదు మేడం.
కాదు కదా నాన్న. ఒక క్వశ్చన్కి క్లారిటీ. మీ హస్బెండ్ నమ్మితే చాలు, ఎవడ పడితే వాళ్ళు నమ్మాల్సిన అవసరం లేదు. ఊర్లో ప్రతి ఒక్కరికి ఆన్సర్ చెప్పుకుంటూ మనం తిరగలేం, అర్థమవుతుందా? మీ ఆయన నీ మీద ఒక్క ఎలిగేషన్ కూడా వెయ్యడు. ఏదైతే నువ్వు క్యారెక్టర్ గురించి గొడవ పడి ఇద్దరు ఏదో తాగేయాలని ఒకటి తెచ్చుకొని నువ్వే తాగేసి పది రోజులు హాస్పిటల్లో ఉన్నావో అది నువ్వు చేతులారా చేసుకున్న పని తప్ప నీ క్యారెక్టర్ని నిన్ను చూసైతే ఎవరు అనుమానించరు. అలా అనుమానిస్తే ఆయనకే ఇచ్చేవాళ్ళం ఇప్పుడు బూస్టు. కాకపోతే ఆయన నిజాయితీగా మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాడు, మా ఆవిడ అలాంటిది కాదు ముర్రో అని. ఓకేనా? రెండు, ఏమైనా గొడవ అయ్యింది, ఆవిడ బాధలో ఆవిడేదో ముగ్గురు పిల్లల్ని, అసలు ఏ డాక్టర్ ముగ్గురు పిల్లల్ని కనమన్నాడో లేకపోతే నువ్వే రకంగా కన్నావో నాకు అర్థం కావట్లే. అమ్మాయిని చూసి ముగ్గురు పిల్లల్ని కంటావా? అమ్మాయి పొట్ట ఎంత ఉంది, అమ్మాయి ఎంత ఉంది, అసలు అమ్మాయి ఏముంది అక్కడ? నువ్వు తిండి పెట్టి కొంచెం లావు చేసిన తర్వాత మాట్లాడాలా.
అప్పుడు బాగుండేది, ఇప్పుడు ఇలా అయిపోయిందంట.
నువ్వు పెట్టిన హెరాస్మెంట్లకి ఆ అమ్మాయి ఎంత అయ్యింది? ఇలా ఇలా భార్య ఉంటే బాగుంటుందా? భార్య పుష్టిగా పర్ఫెక్ట్గా ఇంట్లో అందంగా తిరుగుతూ ఉంటే నీ ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది, లక్ష్మీదేవి హ్యాపీగా ఉంటుంది, ఆ అమ్మాయికి గోల్డ్, నువ్వు హ్యాపీ ఉంటావు. ఏముంది ఇక్కడ చూడు, అసలు అర్థమవుతుందా?
అర్థమవుతుంది మేడం.
మరి ఆ ప్రాసెసే లేదు ఇక్కడ. ఇప్పుడు ఆ అమ్మాయి ఇంకొక ఎలిగేషన్ చెప్పింది, ఏంటవి? గొడవ వచ్చింది, ఇద్దరు తన్నుకున్నారు. అందులో మీరు చెప్పినవి ఏంటి? రెండు ఐటమ్స్ ఒక ఏదో పొలానికి తీసుకొచ్చింది తీసుకొచ్చి అక్కడ పెట్టేశారు అమ్మాయి దగ్గర, తాగు నువ్వు తాగుతావు నేను తాగుతా, అది నిజమా కాదా?
అది లేదు మేడం, నేను చెప్పలేదు అట్లా.
సో నువ్వు పొలానికి తీసుకొచ్చింది ఇంట్లో ఉంటే ఆవిడ తాగింది అంతే నువ్వు అనేది?
లేదు మేడం.
నువ్వు తీసుకొచ్చి చెప్పండి.
గొడవ అయితే జరిగింది. ఇష్యూ ఏందనేది అంటే కొంచెం ఫైన్ డబ్బుల విషయంలో కొంచెం గొడవ వచ్చింది. అప్పుడు డబ్బులు ఏమంటే ఏదో తెమ్మని చెప్పింది, కొంచెం ఇష్యూ వచ్చింది. అందులో మా అక్కలు ఏదో మా అక్క మా అన్నకి మా అన్న ఆర్ఎంపీ డాక్టర్ ఆ పిల్లోడు, అతని దగ్గర పోయి చూపించుకొచ్చుంటే ఆరోగ్యం బాగాలేనప్పుడు ఆడ పోయి బాటిల్ తీసుకుని వస్తుంది మేడం. చెప్పింటే మా అక్కలు ఏదో రాత్రి చుట్టాలు మాకు బంధువులు అవుతారు, మా పెద్దమ్మ ఎవరో ఎక్స్పైర్ అయింటే మేము దినాని కోసం అక్కడ పోయినాం మేడం. అక్కడ పోయి మేము అక్కడ స్టే అయినాం రాత్రి. మా అక్కలు అక్కడ స్టే అయితే మా అన్న ఏ మా అక్క ఏదో చెప్పాడని కాసి మా అన్న తిరిగి ఈమెకు ఫోన్ చేసి చెప్పినాడు. అది నాకైతే తెలియదు.
అసలు ఆ బాటిల్ ఇంట్లో ఎందుకు ఉంది అని అడుగుతున్నా.
బాటిల్ మేడం స్పేర్ మందులే పొలానికి కొట్టుకోవడానికి, పొలానికి సంబంధించి ఎప్పుడు పెట్టలేదు మేడం.
ఉంది, అదే మన పొలానికి సంబంధించినవి ఉన్నాయి, నువ్వు తెచ్చి అయితే ఇవ్వలే. ఇప్పుడు నీ కష్టం ఏంటో చెప్పు. ఈ అమ్మాయి నీ మీద ఎలిగేషన్స్ చెప్పింది కదా, స్టార్టింగ్ నుంచి నువ్వేంటి నీ ఫీలింగ్స్ ఏంటో చెప్పు.
ఇప్పుడు ఎప్పుడు ఇప్పుడు ఇప్పుడు కూడా ఇంట్లోనే స్టాక్ ఉన్నాయి మేడం స్పేర్ మందులు.
నేను ఎందుకే అదే అన్నా, మీ ఆయన తీసుకురావడం కాదమ్మా, మీ ఇంట్లో పొలం పనుల్లో ఉండుంటే మీ ఆయన నువ్వు తాగు లేకపోతే నేను తాగుతా అని ఉండకపోవచ్చు అన్నాం, అది క్లారిటీ ఇప్పించాం.
నేనైతే అనలేదు మేడం, తాగు అని మాత్రం చెప్పలేదు.
ఓకే, ఇప్పుడు మీ వర్షన్ చెప్పండి.
నేను తాగుతానన్నాను.
అసలు మీ మీ ఆవిడ మీ మీద ఇన్ని చెప్తుంది కదా, మీ కష్టం ఏంటి, మీ బాధ ఏంటి?
నేను
పెళ్లి పెద్దలు నిర్ణయించిన పెళ్ళేనా?
పెద్దలు నిర్ణయించింది.
ముగ్గురు పిల్లలకి అన్నారు.
అవును సార్.
మొదటంతా బాగానే ఉంది. ఫేజ్ వన్ ఎలా ఉంది, ఫేజ్ టూ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఏంటి ప్రాబ్లం?
ఫేస్ వన్ అంటే నాకు మ్యారేజ్ అయినప్పుడు రెండు వేల ఎనిమిదిలో నేను ఇక్కడే హైదరాబాద్లో ఉన్నా సార్. హైదరాబాద్లో రెండు వేల తొమ్మిది వరకు ఇక్కడే ఉన్నాను.
ఓ
రెండు వేల తొమ్మిది తర్వాత రాజశేఖర రెడ్డి మరణించిన తర్వాత నేను ఊరు వెళ్ళిన.
ఉమ్.
అప్పటి నుంచి అక్కడ ఊర్లోనే ఉన్నాం మేడం.
అది సొంత భూమి, మీ తాతల కాలం నాటి నుంచి.
సొంత భూమి సార్, మా
ఇక్కడేం పని చేసేవాడు హైదరాబాద్లో?
ఇక్కడ ఆ ఆఫీస్లో పనిచేస్తుంటే సార్. నేను పనిచేస్తుంటే మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా ఇక్కడ సెట్ కాలేదు సార్.
సరే, ఏదో ఒకటిలే.
నేను అక్కడ కంపెనీ కూడా క్లోజ్ అయింది సార్. నేను ఊరు పోయి సెట్ అయ్యి వ్యవసాయం చేసుకుంటున్నాను మేడం. అక్కడ చేసుకుంటూ కూడా వ్యవసాయమే కాదు సార్ మేడం, నేను అక్కడ ఎన్ఆర్జీఎస్లో ఉపాధి హామీ పథకంలో ఒక టెన్ టెన్ ఇయర్స్ పనిచేసిన. నాకు ఈ మంత్లీకి నేను టెన్ థౌజండ్ వచ్చేది అప్పుడు. రీసెంట్గా రెండు వేల ఇరవైలో నాకు జాబ్ పోయింది అక్కడ సమ్ పొలిటికల్ వల్ల. పోయిన తర్వాత అప్పటి వరకు బాగుంది లైఫ్ అనేది. ఎప్పుడైతే రెండు వేల ఇరవైకి ఎంటర్ అయినానో అప్పటి నుండి సఫర్ అయింది. అప్పటి నుండి నా భార్య నన్ను సతాయిస్తుంది, నాకు అక్కడ ఇంట్లో వాళ్ళు కూడా సతాయిస్తున్నారు, మా తమ్ముడు సతాయిస్తున్నారు.
రెండు వేల ఇరవై అంటే ఈ నాలుగు సంవత్సరాలే చెప్తున్నావు నువ్వు.
అవును మేడం,
రెండు వేల ఎనిమిది నుంచి ఇరవై వరకు బాగున్నావు, పన్నెండు సంవత్సరాలు అని చెప్తున్నావా?
బాగున్నా బాగున్నాం మేడం.
ఆ అమ్మాయి డే వన్ నుంచి కష్టం ఉందండి, మా అత్త కూడా తన్నింది.
డే వన్ నుంచి, అదే డే వన్ నుంచి అంటే మేడం, డే రెండు వేల తొమ్మిది తర్వాత వాళ్ళు జాతర పోయినారు మేడం వాళ్ళ ఊరికి. నేను ఇక్కడే ఉన్నాను. మా అమ్మని మా తమ్ముడు ముగ్గురికై జాతర పోయినారు. అక్కడ ఏం జరిగిందో మేడం తెలియదు నాకు.
<laughs> అమ్మాయి చెప్తున్నది అదే కదమ్మా.
మరి అక్కడ ఏం జరిగిందో తెలియదు, వాళ్ళ ముగ్గురులో ఏం జరిగిందో నాకు తెలియదు, నాకు కూడా చెప్పలేదు. వీళ్ళు ఏదో స్లీపింగ్ పిల్స్ మిల్లింగ్ మింగాడు, అది చేసాడు, మా తమ్ముడు ఏదో చేసాడు అని కాసి కొంచెం ఇష్యూ వచ్చింది. అప్పుడు కూడా
సో టూ థౌజండ్ నైన్లో మీ తమ్ముడు మీ అమ్మ ఈవిడికి జరిగిన గొడవలో ఈ అమ్మాయి స్లీపింగ్ పిల్స్ మింగింది.
గొడవలో ఏం ఏం ఈమె మింగలేదు సార్, వాడు మింగినాడు మేడం.
అంత గొడవ అయ్యిందా?
అంత గొడవ అయింది. నాకైతే నా దాకా ఇష్యూ రాలే, నాకు తెలియదు, మా అమ్మ చెప్పలేదు, తను చెప్పలేదు, ఎవరు చెప్పలేదు మేడం.
తర్వాత తెలుసుకున్నావా? ఎప్పటిదాకా తెలియదు మీకు? ఎన్ని సంవత్సరాలు
నాకు ఒక పాప పుట్టిన తర్వాత వరకు తెలియలే,
అంటే ఒక రెండు మూడు సంవత్సరాలు తెలియలేదా?
తెలియలేదు. అంటే సంవత్సరంలోనే పాప వచ్చి పుట్టింది
అదే ఒక రెండు రెండు సంవత్సరాల దాకా మీకు తెలియలే,
ఏదైనా మీ తమ్ముడు స్లీపింగ్ పిల్స్ మింగేటంటే చావబోయాడు అనేటంత సీరియస్ ఇష్యూ మీరు సీరియస్ గా అడగలేదా?
అనేది మేడం. అది
అసలు ఆ విషయమే తెలియదంట. వీళ్ళ ముగ్గురు చెప్పలే.
నాకే రీసెంట్గా ఎప్పుడు మా నా భార్య చెప్పలేదు, మా అమ్మ చెప్పలేదు, మా త వాడు
కాదు తమ్ముడు, ఒకటి రెండు స్లీపింగ్ పిల్స్ మింగాడా, భారీ ఎత్తున మింగాడా?
ఏమో నాకు తెలుస్తుంది, తనకే తెలుస్తుంది సార్ అది.
అదేంటి చెప్పండి పోనీ, తర్వాత అయితే తెలిసి ఉంటది కదా, అదేంటో చెప్పండి.
నాకు ఎందుకు మింగారంటే నన్ను పట్టుకునికి వచ్చాడు అది ఇది అని కాసి సంథింగ్ ఏదో ఆడ వాళ్ళ ఊర్లో జరిగిందని కాసి నాకు తెలిసింది. సర్లే ఇప్పుడు ఇంట్లో ఏమో అది కూడా తెలియదు మేడం నాకు.
సార్ హాస్పిటల్ జాయిన్ అయ్యాడా లేదా అని అడుగుతున్నాను. తెలియదు, తర్వాత తెలిసింది కదా.
తర్వాత కూడా హాస్పిటల్ జాయిన్ చేయలేదు. ఏ ఊర్లో డాక్టర్ ఊర్లో డాక్టర్ బిల్ పంపించి ఇంకా ఏదో సూది వేయించి ఇంకా వాడు బొంబాయి బొంబాయి వెళ్ళిపోయినాడు అంటూ. తర్వాత వీళ్ళు మా అమ్మ వీళ్ళు తిరిగి వచ్చినారు మేడం.
సో వీళ్ళ ముగ్గురు బయటకు వెళ్ళినప్పుడు మీ ఆవిడ ఇచ్చిన ఎలిగేషన్ ఏంటంటే, నా దగ్గరికి నన్ను మిస్బిహేవ్ చేశాడు అనేది ఈవిడ ఉద్దేశం.
The ఈమె ఈమె దగ్గరకు మిస్ బిసి వాడు చేసినాడో తెలియదు మేడం,
ఈ ఎలిగేషన్ వల్ల అబ్బాయి సూసైడ్ అటెంప్ట్ ట్రై చేశాడు.
ఏమో తెలియదు మేడం నాకు.
తర్వాత మీతో నాకు ఎందుకురా బాబు అని వెళ్ళిపోయాడు బాంబే. ఇంకా అతను డిలీట్. ఆ తర్వాత
వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వానికి ఒక టూ పాప పుట్టిన తర్వాత టూ త్రీ ఇయర్స్కి మళ్ళీ వానికి వాడు కూడా ఇక్కడ పనిచేస్తుండే మేడం. వానికి పెళ్లి చేసిన మేడం.
ఇంకా మన పెళ్ళి అయిపోయిన తర్వాత అంతా సెటరేట్ అయింది.
పెళ్లి మీరే చేశారు, అరేంజ్డ్ మ్యారేజ్. అప్పుడు మీ ఆవిడ ఉందా పక్కన?
చెల్లికి అక్కకి అందరికి నేను మ్యారేజ్ చేసిన, అందరికి మ్యారేజ్ అయిపోయింది.
మీ ఆవిడ పక్కన ఉందా? దగ్గరుండి చేసిందా? మరిదికి పెళ్లి చేసిందా?
ఉంది ఉంది మేడం.
ఉమ్, ఓకే.
వీళ్ళిద్దరికి మాటలు ఉండేవా మీ మరిదికి మీ ఆవిడకి?
నేను డెలివరీ అయినాను మేడం ఆ రోజు.
సో నువ్వు పెళ్లి దగ్గర లేవు.
మాటలు తక్కువ సార్.
మరి ఏమయ్యా పెళ్లికి ఆ పిల్ల లేదు?
మాట్లాడుకో మాట్లాడుకోవడం బ- లేదు, ఇప్పటికీ వాళ్ళ దగ్గర మాకు మాటలు లేవు మేడం.
నువ్వు ఇందాక ఏమన్నావు, పెళ్లికి అమ్మాయి ఉందా అంటే ఉందన్నావు. పెళ్లికి ఆ పిల్ల డెలివరీకి వెళ్ళింది.
యాది మేడం, డెలివరీ అయింది, ఊరు- ఇంట్లోనే ఉంది, ఇంట్లోనే ఉంది, డెలివరీ అయింది, ఇంట్లో ఉంది.
ఇంట్లో లేను మేడం, గొనగేండ్ల హాస్పిటల్లో ఉన్నాను.
డెలివరీ అయింది, ఇంటికి తోలుకొచ్చాను.
ఓయ్, పెళ్లి ఫోటోలు చూస్తే తెలిసిద్ది నువ్వు ఉన్నావా లేదా.
లేను మేడం.
ఆ, ఓకే, వదిలే.
ఫోటోలో లేదు మేడం, ఓకేకి డెలివరీ అయింది, ఇంట్లోనే ఉంది.
పెళ్లికి రాలేదు, మీ మరిదితో మీ తమ్ముడితో మాట్లాడాలా, ఇది నిజమా కాదా? మీ పని మీరు బాధ్యతలు చేసుకున్నారు, ఈవిడ మాత్రం ఆ నాలుగు గోడల మధ్య ఉంది.
లేదు మేడం, పిల్లని అంతా చూసుకొచ్చింది మేమే, ఇద్దరమే, మా ఇద్దరమే. పిల్లని సెట్ చేసింది అంత ఖాయం చేసుకొచ్చింది అంతా మేమే.
ఇదైనా నిజమేనా?
ఆ, లేదు మేడం, నేను ఎంగేజ్మెంట్ రోజు మాత్రమే వెళ్ళాను. అంతకు ముందు
మీరిద్దరు రెండు వేరే వేరే గ్రహణాల మీద ఉన్నారా, ఒకే ఇంట్లో ఉన్నారా? నువ్వు ఒక గ్రహణం, అతను ఒక గ్రహణం మీద ఉన్నట్టు.
రెండు మూడేళ్ల విషయం చెప్పట్లేదమ్మా, మీరు రెండు వేల ఎనిమిది నుండి చెప్తున్నారు తెలుసా మీకు?
అది మేజర్ ఇష్యూ. మీరు ఎలిగేషన్ లో ఈ అమ్మాయి నాకు తెలిసి రాకూడదు. మీరేమంటున్నారంటే పెళ్లి చూపులకు వచ్చింది, ఎంగేజ్మెంట్ కి వచ్చింది, పెళ్లిలో కూడా ఉందండి అంటున్నారు. ఆవిడేమో నేను అసలు లేనంటే జస్ట్ ఎంగేజ్మెంట్ కి బలవంతం పెడితే వెళ్ళాను అంటుంది.
పెళ్లి అయితే అయ్యింది,
అయిపోయింది, పెళ్లి చేసినాం, అయిపోయింది మేడం. అంతవరకు జరిగింది. తర్వాత ఏం జరిగిందో నాకు పట్టించుకో దాన్ని పట్టించుకోలేదు మేడం. నేను కూడా పెద్దగా ఇష్యూ చేయలేదు, తలుచుకోలేదు దాన్ని.
ఎన్నో సంవత్సరం అడుగుతున్నారు
పోనీ అది ఎన్నో సంవత్సరం చెప్పండి.
అదే మేడం, రెండు వేల పన్నెండు లేదంటే పదమూడు ఉంటుంది మేడం.
ఓకే, తర్వాత
ఇంకా తర్వాత అయిపోయింది. ఇంకా అంత సాఫీ సార్ రెండు వేల పన్నెండులో కూడా వానికి ఇట్లా ఇంత మిస్బిహేవ్ చేస్తారని కేసు పెట్టి వాడిని జైలు వేయించి కోర్టు తిప్పి తిప్పిన.
ఏంటి మిస్బిహేవ్?
ఇప్పుడు నేను డ్యూటీ పోతుంది సార్ ఆఫీస్కి, వాడు ఏదో మీ ఇంట్లోకి వచ్చేది ఈమె ఉన్నాను లేనప్పుడు మా తమ్ముడు ఇట్లా మిస్బిహేవ్ చేస్తారని కాసి ఈమె పోయి కంప్లైంట్.
మీరు ఎక్కడ కూర్చొని మాట్లాడుతున్నారో వంద సార్లు ఆలోచించుకొని మాట్లాడండి. మీరు పోలీస్ స్టేషన్ లో లేరు.
అవును మేడం.
ఎంత రాంగ్ మాట్లాడారో తెలుసా? ఇప్పటికిప్పుడే ఎన్ని మాటలు మిస్లీడ్ అయినాయో తెలుసా మీవి? రెండు వేల ఇరవై వరకు మేము చాలా హ్యాపీగా ఉన్నా అన్నవాడివి, మా తమ్ముడితో మా తమ్ముడు మిస్బిహేవ్ చేశాడు అనేది అసలు ఇష్యూనే కాదండి అన్న వ్యక్తివి, మిస్బిహేవ్ పెళ్లి తర్వాత కూడా జరిగిందండి, ఆ అమ్మాయి కేసు పెడితే నేను వెళ్ళి కేసు పెట్టాను మా తమ్ముడి మీద అంటున్నావు. అప్పుడు నీకు ముందు విషయం ఏమీ తెలియదు.
నేను ఆమె పెట్టింది మేడం.
అదే ఆవిడ పెడితే కూడా నీకు విషయం తెలియదా?
అంటే చెప్పింది మేడం, రెండు మూడు సార్లు చెప్పిన హెచ్చరించిన మేడం.
మరి అప్పుడు అప్పుడు హ్యాపీగా ఎట్లా ఉన్నట్టు హ్యాపీగా ఉన్నట్టు ఎట్లా అవుతుంది అయ్యా? రెండు వేల ఇరవై దాకా హ్యాపీగా ఎక్కడ ఉందా పిల్ల? రెండు వేల పన్నెండులో కేసు ఫైల్ చేసింది మీ అందరి మీద, మీ తమ్ముడి మీద. అప్పుడు హ్యాపీగా ఉన్నట్టు ఎట్లా అవుతుంది? అమ్మాయి చెప్తున్నవి నిజాలే కదా.
మరి నిజమే, నేను కాదంటలేదు మేడం.
కాదు, వాడిని నమ్మేవా? మీ బ్రదర్ ఇలా మీ బ్రదర్ ఇలా చేశాడు అనేది నీ భార్య నీ చెప్తే కనుక నమ్మేవా నువ్వు అది?
ఏ సార్, నేను నేనైతే నమ్మినాను. ఒకసారి వచ్చినాడు సార్ మా ఎదురు, నా ఎదురు కూడా ఒకసారి పైకి వచ్చి వచ్చినట్టే ఆ రోజు పోయి తన్నినాను మేడం. నేను తన్నాను, కొట్టినాను.
తన్నావు
మళ్ళీ
ఇప్పుడు కాదు, టాబ్లెట్లు మింగినప్పుడు కూడా నువ్వు
తన్నుంటే ఇంత గొడవ వచ్చేది కాదుగా.
తెలుసు సార్.
టాబ్లెట్లు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.